హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా పీఎం మోడీ గారైతే మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ సంచలన నిర్ణయం ఏంటంటే, ప్రజలందరూ కూడా తినగలిగే బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నారు. మరి ఎప్పుడు ఈ యొక్క బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నారు, అలానే ఎక్కడికి వెళ్ళి మనం ఈ యొక్క బియ్యం అనేది తీసుకోవాలి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని అయితే చూడడం జరుగుతుంది. సో దయచేసి ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రస్తుతం బియ్యం రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. కిలో సన్న బియ్యం రిటైల్ మార్కెట్లలో 50 నుంచి 60 వరకు ఉంది. దీంతోనే బియ్యం ధరల్ని ఆకట్టేందుకు చర్యలు ప్రారంభించిన కేంద్రం 29 రూపాయలకే భారత్ రైస్ విక్రయించే దిశగా అడుగులు వేసింది. ప్రస్తుతం ప్రభుత్వం భారత్ బ్రాండ్ కింద కిలో శనగపప్పు 60 రూపాయలకే విక్రయిస్తుండగా, భారత్ ఆటా గోధుమ పిండిని కేజీ 27 రూపాయలకి విక్రయిస్తుంది. దీంట్లో భాగంగానే భారత్ బ్రాండ్ రైస్ తక్కువ ధరకే తీసుకురానుంది. బియ్యం ధరల సమస్యలు భారత్లో కొంతకాలంగా ఆందోళనకరంగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. దీంట్లో భాగంగానే ఇటీవల పలు చర్యలు చేపట్టింది కేంద్రం. విపరీతంగా పెరిగిన బియ్యం ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపట్టింది. వారం రోజుల్లో దేశవ్యాప్తంగా మార్కెట్లోకి భారత్ రైస్ అందుబాటులోకి రానుంది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సబ్సిడీ రూపంలో 29 రూపాయలకే కిలో బియ్యాన్ని అయితే అందించనుంది. దీంతో బియ్యం ధరలు తగ్గుముఖం పట్టి సామాన్యులకు ఊరట కలుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రిటైల్ అవుట్లెట్లలో ఈ బియ్యాన్ని అయితే విక్రయించనున్నారు.